ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి 4 తరాల అపూర్వ సమ్మేళనం, అంటే 4 generations get-together. ఇది వచ్చేసి వేగిన భద్రయ్య వీరలక్ష్మి గార్ల అమ్మాయిలు, అబ్బాయిలు, వాళ్ళ మనవళ్ళు, మనవరాళ్ళు. సో ఇంకా 4 తరాలు అందరు కలిసారండి. చాలా చాలా ఎంజాయ్ చేశారు. పెద్ద నుండి చిన్న వరకు మొత్తము 8 మంది అండి. 8 మంది పిల్లలు భద్రయ్య అండ్ వీరలక్ష్మి గారికి. సో వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవళ్ళు, మనవరాళ్ళు ఆ మొత్తము. సో అందరం కలిసి get-together అనేది జరిగిపోయింది. చాలా ఎంజాయ్ చేశారండి. మన కుటుంబ సభ్యులను అందరినీ కలవడము అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. సో ఒక్క 10 నిమిషాలు అన్నీ మర్చిపోతాము వాళ్ళని కలిసామంటే. చూడండి, ఆ తరం ఈ తరం, అప్పటి కాలంలో ఫోటో ప్లస్ ఇది రీసెంట్ నిన్న దిగిన ఫోటో. సో చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోని చూసేద్దాము. ఇక్కడ అంటే మేము వచ్చేసి శనిగారం, దుబ్బాక, కొండపాక, సిద్దిపేట ఆ ప్లేస్లకి వెళ్ళామన్నమాట. సో వాటిది వచ్చేసి వ్లాగ్స్ అనేది నేను విడిగా చేశాను. వీడియో అనేది లెంత్గా అయిపోతుంది ఇప్పటికే. సో చాలా చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి, కంపల్సరీ చూడండి. ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంకా వీడియోని చూసేద్దాం. ఇంకా మరి బాయ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దాన్ని కూడా వస్తుంది అట్లా.
అవి వద్దంటే మన దగ్గరికి వస్తుంది.
ఒకళ్ళు పోయినాక పోతారు.
తీసి ఆంటీకే ఇచ్చేయి.
అది తీసేయాలి, లేకపోతే అన్న చేయకుండా
మర్చిపోలేని సంఘటన ఒకటి చెప్పాలి బావా.
మీ లైఫ్ లో మర్చిపోలేని సంఘటన అన్న చెప్పరాదే, అర్థం చేసినప్పుడు ఇట్లా సంఘటన జరిగింది, ఇవన్నీ జరిగింది.
చెప్పండి, మీ నోటితో చెప్పండి బావ. మీరే చెప్పండి బావ.
అందరినీ family gathering.
Phone చేసి చెప్పు, ఫోన్ చేసి చెప్పు, ఫోన్ చేసి చెప్పు, ఫోన్ చేసి చెప్పు. వచ్చింది చెప్పాలి. మనసంతా నువ్వే. రైట్, మీ ఆయనకు ఫోన్ చేసి, ఫోన్ చేయి, బాబాయ్కి ఫోన్ చేయి, ఏమండి నా మనసంతా నువ్వే అని చెప్పు. చెయ్యి. ఫోన్ చేసి ఎవరో పిచ్చి చేసిందా అని. ఏ, సరే, ఉండు.
స్పీకర్ స్పీకర్ అదే స్పీకర్.
లౌడ్ స్పీకర్ ఇటు. బాబాయ్.
హలో, ఏమండి, నా మనసంతా నువ్వే, నా మనసంతా నువ్వే.
Game game game.
Game game.
మా వారు నన్ను చాలా బాగా చూసుకుంటారు.
ఓకే. చిట్టు చిట్టు చిట్టు.
భక్తి పాట.
వెరీ గుడ్, భక్తి పాట.
నువ్వు చెప్పే రాదే, ఏం పాట అనేది లేదు. ఏమో మంగళారతి పాట పాడే.
నీకొచ్చింది నువ్వు చెయ్యాలి కదా, నీ బహుమతి అది తీసుకుంటుందా?
నోటలు లేవు పాటలు.
ఏదో ఆరతి పాట పాడు, ఏమున్నది? రైట్, ప్రపోజ్ చేయాలి. వస్తా అని చెప్పిండు కదా బాబాయ్ ఫస్ట్, అందుకే. ఫస్టే వస్తా అన్నాడు కదా, ఫస్ట్ వస్తా అన్నాడు, రమ్మి రప్పించింది ఇంకేం.
ఏది చిట్టి చూపెట్టరా మరి?
పట్టుకొని చూడాలా? చూసిన, గట్టిగా పట్టుకొని చూసిన.
సరే అట్లయితే మళ్ళీ ఏమొచ్చింది?
నా క్యారెక్టర్ గురించి చెప్పమన్నారు. ఓకే, మంచితనంతో ఉండు, సాంప్రదాయంగా ఉండు, అందరిని మంచి కోరుకోవడం, అన్ని మంచిగా ఉండాలనుకోవడం నా క్యారెక్టర్.
Super super.
చిన్నమ్మ
ఇక్కడికి
ప్రపోజ్
కొమరవెల్లి దగ్గర యూటర్న్ తీసుకొని లెఫ్ట్ అలా పెట్టినా గ్రూప్లో. అంటే ఇటే ఇటు.
చెప్పినా, చెప్పినా, నేను అదే చెప్పినా, దానికి అదే చెప్పినా.
బ్రో ఇటు
ఏ, అది తప్పే వస్తుంది.
సేమ్ వచ్చింది.
ఇవే రాసి లేదు మరి అన్ని ఇక.
ఏ లే
బ్రో.
అది లే.
ఇది కాదు, వేరే వేరే వేరే
వేరే
ఏ అదే అవన్నీ వద్దు, వేరే చెప్పు.
వేరే నీ ఇష్టం.
మర్చిపోలేని సంగతి ఎందుకు లేవు?
చెప్పు చెప్పు చెప్పు.
కృష్ణ చెప్పు మళ్ళీ ఒకసారి చెప్పింది నన్ను.
ఏమంటే నువ్వే ఇక. అబ్బా రమేష్ ప్రబోధాలు రావాలా అనుకున్నా నేనైతే. ఏమొచ్చింది?
Song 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 song.
అయ్యో,
మంచి మాట చెప్పాలి, ఒక చెడు గురించి చెప్పాలి.
చెడు విషయం నీ లైఫ్ లో జరిగిన చెడు చెప్పాలి, మంచి చెప్పాలి.
చెడు మంచి చెప్పాలి.
మీ చెల్లెని చేసుకో, మీ అక్కని చేసుకో, మంచిగా.
అక్కని చేసుకో. ఓకే, జీవితంలో జరిగింది చెడు, పిల్లలు అందరం అన్నప్పుడు.
చెడు అనేది అసలు యాక్చువల్గా ఏం జరగలేదు.
అదే మంచిది.
ఏమో, ఏం చెప్పాలి? నా family, నా స్వీట్ family. ఓకే, అంటే ఏదైతే అంబిషన్స్ ఉందో నా family తోనే నా అంబిషన్స్ ఉంది. ఓకే, అంతే.
Super good.
నన్ను అన్ని విధాల చక్కగా చూసుకున్నది. నాకు ఆమెకి ఎలాంటి ఇబ్బందులు లేవు. చక్కగా అన్ని అన్యోన్యంగా మా కుటుంబం సాగుతుంది.
Super.
Okay, good.
Super.
Good మామయ్య. చూడవే.
ఇది కరెక్ట్ వచ్చింది. మనసంతా నువ్వే. పెద్దమ్మ గురించి చెప్పు.
నేను ఊహించినట్టుగా ఆమె దగ్గర కనపడ్డాయి కాబట్టి నేను ఆమె పిలుపునిచ్చాను. ఆమె వచ్చినాకనే మాత్రం నాకు తోడుగా ఉన్నది. ఇక నాకు వేరే లోకం లేకుండా అయిపోయింది. ఆమె పెట్టినప్పుడు తినుడు, ఆమె పట్టిన తినుడు.
అందరు చప్పట్లు.
పెట్టేదాకా ఉపవాసం ఉండు.
అయ్యో బాబు.
క్యారెక్టర్ గురించి చెప్పాలా?
మీ క్యారెక్టర్ గురించి చెప్పండి.
క్యారెక్టర్ గురించి చెప్పాలా?
నీ గురించి నువ్వే చెప్పుకోవాలి మామ.
నీ చెప్పుకోవాలా?
నీ గురించి నువ్వే చెప్పుకోవాలి.
అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటా. ఎవరితో లొల్లి పెట్టుకోను. నా ఉన్నంతలో నేను నా జీవితం సాగిస్తాను.
Super.
Okay, good, super.
Super.
Super super.
ఏమొచ్చింది?
ఇద్దరు డాన్స్ చేయాలట.
ఇద్దరు డాన్స్ చేయాలా?
ఇద్దరు అన్నదమ్ములు డాన్స్ చేయాలట. ఇటు ఇటు చూసి, ఇటు చూసి.
హోమం రా.
కింద వాటర్ చూడండి.
వీడియో మంచిది బిడ్డ. నిల్చుంటారా?
మనం ఫోటో దిగుదాం.
ఆ.